హాయ్ అండి, నేను మీ Sridevi. Welcome back to my channel yummy cooking. ఈరోజు వచ్చేసి
మల్టీగ్రెయిన్ ఆటాతో పరోటా సిరీస్లో రెండవ రోజు వచ్చేసి green peas paratha.
మల్టీగ్రేట్ గోధుమ పిండితో green peas paratha చేస్తున్నాను. అదేనండి, పచ్చి బఠానీతో చేస్తున్నాను. ఇందులో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. మనం ఈ పరోటాను మార్నింగ్ టిఫిన్కైనా నైట్ డిన్నర్కైనా చేసుకోవచ్చు. అలాగే పిల్లలకి స్కూల్కి టిఫిన్ బాక్స్ కూడా పెట్టొచ్చు. ఈ గ్రీన్ పీస్ పరోటాను ఈజీగా చేసుకోవచ్చండి. ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఒక కప్పు మల్టీగ్రేట్ గోధుమ పిండిని పాత్రలోకి తీసుకొని అందులో కొంచెం సాల్ట్, ఒక టీ స్పూన్ ఆయిల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా ఉండేటట్టు పిండిని స్మూత్గా కలుపుకోవాలి. అయితే ఈ పిండిని ఎక్కువసేపు కలుపుతూ ఉంటే పిండి అనేది చాలా స్మూత్గా అవుతుంది. అలా కలుపుకున్న తర్వాత దానిపైన ఆయిల్ని అప్లై చేసి ఒక కాటన్ క్లాత్ కప్పి పక్కన పెట్టాలి. 15 నిమిషాలు నానబెట్టాలి. ఈ పిండి నానేలోపు మనం గ్రీన్ peas paratha కోసం స్టఫింగ్ తయారు చేద్దాం. ఇది గ్రీన్ పీస్ బఠానీ అండి. ఇది పచ్చిదే, నేనేం ఉడికియలేదు. ఇప్పుడు ఒక కప్పు గ్రీన్ పీస్ బఠానీని తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ తయారు చేద్దాము. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అది కొంచెం వేడైన తర్వాత అందులో సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకొని అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఇప్పుడు గ్రైండ్ చేసిన గ్రీన్ పీస్ బఠానీని ఇందులో వేసుకొని వేయించాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించాలి. ఈ గ్రీన్ పీస్ బఠానీలో పచ్చి అంతా పోయి కొంచెం డ్రై అయ్యేంత వరకు వేయించాలి. ఇలా డ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ కారము, ఒక టీ స్పూన్ ధనియా పౌడరు, ఒక హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా కొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చివరగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని కలుపుకొని దింపి చల్లారనివ్వాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలా బాల్స్లా కట్టుకొని పెట్టుకోవాలి. ఈ కట్టుకున్న బాల్స్ని ఒకటి తీసుకొని పొడిపిండి అద్దుకుంటూ ఈ విధంగా వేళ్ళతో వెడల్పుగా చేసుకొని అందులో గ్రీన్ పీస్ స్టఫింగ్ను పెట్టుకొని ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి.
ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత పొడిపిండిని అద్దుకుంటూ పరాటాను చేసుకోవాలి. పరాటాను లైట్గా ప్రెస్ చేసుకుంటూ చేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేస్తే కనుక స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది. అందుకే లైట్గా ప్రెస్ చేసుకుంటూ పరాటాను చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అది వేడైన తర్వాత మనం చేసుకున్న పరాటాను వేసుకోవాలి. వేసుకుని కాల్చుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్కు మలుపుకోవాలి. మలిపిన paratha పైన ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇంకొక సైడ్ మలుపుకొని అదేవిధంగా ఆయిల్ని సేమ్ అలాగే వేసుకొని కాల్చుకోవాలి. అన్ని సైడ్లు ఇలా ఒత్తుకుంటూ కాల్చుకోవాలి. అలా అయితే paratha అంతా మంచిగా కాలుతుంది. ఇలా paratha కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలినవి కూడా ఇదే విధంగా పరాటాలు చేసుకొని తీసుకోవాలి. అంతే, green peas paratha రెడీ అయిపోయింది. దీనికి ఏ కర్రీ అవసరం లేదండి, రైతాతో బాగుంటుంది. గ్రీన్ పీస్ పరాటాను మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంతేనండి, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుంటాను. Thank you.